M news కి స్వాగతం. పంచరామ క్షేత్రమైన ద్రాక్షారామంలో శ్రీరామ సత్యవతి సమేత శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయం వద్ద ధనుర్మాసం సందర్భంగా సామూహిక సత్యవ్రతాలు పూజలు నిర్వహించారు భక్తులు. రామచంద్రాపురం నియోజకవర్గంలో అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన పంచరామ క్షేత్రం ద్రాక్షారామంలో శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం వద్ద కొలువై ఉన్న శ్రీ రమా సత్యవతి సమేత శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయం వద్ద ధనుర్మాసం సందర్భంగా ఏకాదశి తిథి కృష్ణపక్షం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు కావడంతో గతంలో ఎన్నడూ లేని విధంగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి సామూహిక సత్యవ్రతాలను శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ కార్యనిర్వహణాధికారి పీఠాని తాకేశ్వరరావు ఏర్పాటు చేశారు. ఈ వ్రతాలలో సుమారు 500 మంది దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో తారకేశ్వరరావు మాట్లాడుతూ ధనుర్మాసంలో విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఏకాదశి రోజున స్వామివారి వ్రతమాచరించడం ద్వారా కలిగే ఫలాలను అందరికీ అందించాలని సంకల్పంతో ఎప్పుడూ లేని విధంగా సామూహిక సత్యవ్రతాలను ఏర్పాటు చేశామన్నారు. ఈ వ్రతాల్లో పాల్గొనే భక్తులకు దేవస్థానం ద్వారా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. 130 సంవత్సరాల ఆలయ చరిత్రలో భక్తులకు స్వామివారి సత్యవ్రతాలతో సామూహికంగా పాల్గొనే అవకాశాన్ని కల్పించిన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ఈవో తారకేశ్వరరావుకు భక్తులు కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దేవస్థానం ఆలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ రమా సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ఈ రోజున ధనుర్మాసం ఏకాదశి ఆదివారం పర్వదినం సందర్భంగా మా అర్చక స్వాములు భక్తుల కోరిక మేరకు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మునుపు ఎన్నడూ జరగని విధంగా అధిక సంఖ్యలో భక్తుల్ని అందరినీ కూడా సమీకరించి దాతల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూజా కార్యక్రమానికి వ్రతానికి సంబంధించినటువంటి వస్త్రము, అలాగే పూజ ప్రతిమ, అలాగే ఎర్రనోక ప్రసాదం, ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి సత్యనారాయణ స్వామి వారి ప్రసాదము, పూజా ద్రవ్యాలు అన్నీ కూడా భక్తుల సహకారంతో దేవస్థానం వారి నుంచి కూడా ఇవ్వడం జరిగింది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఎంతో సంతోషంగా భక్తులందరూ కూడా ఈ వ్రతం చేసుకోవడానికి సంతోషించి ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఇదే విధంగా మరింత ఉత్సాహంగా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మా అర్చక స్వాములు అందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారి సహకారం లేకపోతే మనం ఏం చేయలేం. వారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో మన ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా భక్తులకు అందివ్వగలుగుతున్నాం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయం ద్రాక్షారామ. ఈ ఆలయం కట్టి సుమారుగా 130 సంవత్సరాలు సుమారుగా వస్తుంది. అయితే ఇంతవరకు ఏదో స్వల్పంగా జరిగే తప్పించి ఇంత అధిక మొత్తంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు జరపడం విశేషం. ఈ వేళ విశేషం ఏమిటంటే మార్గశిర మాసం విష్ణుమూర్తి ప్రీతైంది. అలాగే ఏకాదశి కూడా విష్ణుమూర్తి ప్రీతైంది. మార్గశిర మాసం ఏకాదశి, కృష్ణపక్షం కూడా కృష్ణుడికి ప్రీతైన రోజు. అందుచేత ఈ రోజుని ఇక్కడ సామూహిక వ్రతాలు జరిపించాం. మా ఈవో గారు జరిపించాలని చెప్పి కోరారు. భక్తులందరినీ ప్రోత్సహించి ఇక్కడ వ్రతాలు జరిపించాం. ఈ రోజు భక్తుల యొక్క సహాయ సహకారాలతో, దేవస్థానం యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
మరిన్ని తాజా వార్తలు విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.